అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే రుణమాఫీకి సంబంధించి రుణమాఫీ చేస్తామని ప్రకటించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రుణమాఫీకి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతుంది. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు రైతు రుణమాఫీకి అర్హులు కావచ్చు. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వారి పెట్టుబడి అవసరాల నిమిత్తం లోన్లు అయితే తీసుకోవడం జరిగింది. క్రాప్ లోన్లన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే కొంతమంది రైతులు అయితే మనకు గోల్డ్ లోన్లు కూడా తీసుకోవడం జరిగింది. అంటే పట్టాదారు పాస్ పుస్తకాలపైన గోల్డ్ అనేది పెట్టి బ్యాంకుల్లో లోన్లు కూడా తీసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా పెద్ద శుభవార్త అయితే చెప్పబోతుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పటి నుంచో కూడా మనకు ఊహాగానాలు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. రైతు రుణమాఫీ కింద 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తారని కొంతమంది, ఇక 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తారని కొంతమంది అయితే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచన అయితే చేసి మనకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించబోతుంది. ఇక ఈ 1,00,000 రూపాయలను కాస్త కూడా మనకు ఎలక్షన్స్ తర్వాత చేస్తారా, ఎలక్షన్స్ కంటే ముందు చేస్తారా అనే వివరాలు అయితే ఇంకా తెలియలేదు. కానీ ఖచ్చితంగా అయితే 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్న వారికి మనకు 2019 నుంచి ఈ మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎప్పటి నుంచి అయితే మనకు మొదలైందో అప్పటి నుంచి నిన్నటి వరకు కూడా డిసెంబర్ వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి వర్తింపజేసే విధంగా కూడా ఈ 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే రాబోతుంది మన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి. ఇప్పటికే మనకు మేనిఫెస్టోలో చెప్పినా చెప్పకపోయినా కూడా ఎన్నో పథకాలను అయితే అందించి ఆర్థికంగా పేదవాళ్ళ అభివృద్ధికి ఆ పాటుపడుతున్నటువంటి సీఎం గారు తాజాగా రైతుల సంక్షేమం కోసం రుణమాఫీని కూడా ప్రకటించే అవకాశం ఉందని మనకు రాజకీయ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి.